మీరు మన సక్సెస్ పార్టీలో జాయిన్ అయిపోయారు ఇప్పుడు పండగే పండగ ఓకే చిరు సార్ థ్యాంక్ యూ సో మచ్ మొదటి ఫిల్మ్ నుంచి మీరు నా జర్నీతో జర్నీలో ఒక పార్ట్ అయిపోయారు సో థ్యాంక్ యూ సో మచ్ ఐ ఫీల్ సో ఆనర్డ్ అండ్ ఇట్ ఈస్ వెరీ స్పెషల్ వెన్ ఐ ఆల్వేస్ గెట్ టు మీట్ యు దిస్ వే థ్యాంక్ యూ ఇప్పుడు ఒక ఫిల్మ్ చేయాలంటే షురు అయ్యేటప్పుడు చాలా అంటే చాలా భయమేస్తుందండి ఓకే ఒక కొత్త రోలు ఒక డిఫరెంట్ ఫిల్మ్ చేయొచ్చా మనము చేయాలా ఇది ఇప్పుడు అగ్రి అయితే ఇంకొక వన్ టూ ఇయర్స్లో రిలీజ్ అవుతుంది సో అప్పుడు ఎలా ఉంటుంది ఆడియన్స్ పర్స్పెక్ పర్సెప్షన్ ఎలా ఉంటుంది అవి ఇవి అని చాలా ఉంటాయండి కానీ కుబేర శేఖర్ గారు నాకు నరే చేసేటప్పుడు ద ఓన్లీ థింగ్ ఐ సెడ్ టు మై సెల్ఫ్ వాజ్ సెట్కి వెళ్ళి సరెండర్ అయిపోవాలి ఇంకా నా నేనేం కాదు శేఖర్ సరే అన్నీ చూసుకుంటారు అంటే నాకు ఏం తెలియదండి నేను సెట్లో ఉన్నప్పుడు ఆనెస్ట్లీ సమీరా అనే క్యారెక్టర్ మీకు మీరు చూసుంటే అర్థమైపోయేది అంటే ఈ అమ్మాయికి ఏం తెలియకుండా ఒక్కొక్క సిచ్యువేషన్లో వెళ్ళిపోతుంది నో అండ్ దట్ వాజ్ ఓన్లీ పాసిబుల్ బికాజ్ అట్మో సెరెండర్ అయిపోయానండి అండి దె వాజ్ నథింగ్ లైక్ ఓకే నా క్యారెక్టర్ ఇలా చేయాలి అలా చేయాలి నీ హోంవర్క్ ఏం చేయలేదు జస్ట్ అక్కడ వెళ్ళి డైరెక్షన్ థీమ్కి ఒక ఒక వెళ్ళిపోయి చెప్పిన అంటే మీరు చూసుకోండి ఇంకా నా ట్రస్ట్ మీ పైన ఉంది అని చెప్పేసిన అండ్ ఇప్పుడు మీరు అందరూ చూస్తున్నారు సమీరా అనే క్యారెక్టర్ ఇలా పోటీ అయిందంటే ఇట్ ఈస్ ఓన్లీ బికాస్ ఆఫ్ ద డైరెక్షన్ డిపార్ట్మెంట్ సో గైస్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ విల్ బీ టూ లిటిల్ వర్డ్ టు సే టు ఆల్ ఆఫ్ యూ బట్ థ్యాంక్ యూ అండ్ అంటే ఎక్కువ అవుతుందా బ్రీచ్ వేయాలి ఓకే అంటే ఇలాంటి క్యారెక్ చాలా ఫీల్తో మాట్లాడేటప్పుడు ఇలా ఇవన్నీ జరిగితే కొంచెం బ్యాక్గ్రౌండ్ స్కోర్ బ్యాక్గ్రౌండ్ స్కోరా ఓకే అంటే ఇలాంటి క్యారెక్టరు నాకు పర్ఫార్మ్ చేయొచ్చా చేయలేనా అని నేను చెప్పినట్టు డౌట్ ఎప్పుడు ఉంటుంది కానీ అలాంటి క్యారెక్టర్ మనకు రావాలంటే నేనే చాలా ఆశ్చర్యపడ్డానండి ఎందుకంటే లైక్ అందరూ డాన్స్ చేయొచ్చు డాన్స్ చేస్తా మంచి మంచి కోరియోగ్రాఫర్స్ దొరికితే డాన్స్ చేస్తా కో యాక్టర్స్ అంతా డాన్స్లో అంత ప్రోస్ అయి ఉంటే నాకు కూడా చాలా ఈజీ అవుతుంది కానీ ఇక్కడ ట్వింకిల్ ట్వింకుల్ లిటిల్ స్టార్ ఉండేది కానీ మోర్ దెన్ డాన్స్ అండ్ గ్లామర్ అది ఇది కాకుండా సర్ యూ షోడ్ పీపుల్ దర్ ఐ కోడ్ యాక్చువల్లీ పర్ఫార్మ్ So <laughs> thank you. <laughs> thank you so much. Okay, I'm speechless sir. I watched the film and I was like I messaged Danus saying, Oh my god, oh my god, oh my God. <laughs> That's all I said because I have always loved him. I've always loved you sir as a performer and యాజ్ అ కోస్టార్ ఐ హల్వేజ్ లవ్డ్ యూ ఇన్ ఆల్ దీస్ వన్ ఫిల్మ్ దట్ ఐ గోట్ టు వర్క్ విత్ యూ బట్ దర్ సంథింగ్ అబౌట్ యూ దట్ ఆల్వేస్ ఫ్యాసినేటర్స్ విత్ ఎవరీ క్యారెక్టర్ నేను యాక్చువల్లీ ఒక ట్విట్టర్లో ఒక చూసానండి దట్ మీన్ యునో వన్ టూ త్రీ డ్రాగన్స్ అని శేఖ కమల సార్ డిఎస్పీ సార్ నాగ్ నాకు సార్ ధను సార్ అని ఐ వాజ్ లైక్ యాప్ట్గా ఉంది అసలు ప్రాపర్ ఉంది ద pillars of this film to be working today are these gentlemen. Thank you so much for giving me part of this film. Thank you for making me, giving me this opportunity. Thank you. Nin I'm sorry. sir. I love you. You are such a gentleman. You're just such a beautiful person. And you as Deepak, this is all made all of us being our characters has just made the film work so beautifully. thank you so much for giving me this joy to have this success with you. thank you. nikit, you are awesome. <laughs> you and your gang, karthik, you boys, you guys are so cool. thank you for getting me through all those tough days when i was just coming on set and i was like, nikit, i'm really tired, but you were like, let's go for it and we just went for it. thank you so much. We love you. All the visuals, I was just like, I don't know how Nikit has achieved this, but he is like different level, like very level. So, <laughs> sir, thank you so much, yeah, Miru Naku. Call Chesi Miru. Okay. I felt very happy when I caught your call. Thank you so much. That was very special. DSP, you have taken the film to God knows what level. Like, the music. Thank you. I, I'll just keep so talking, I'm so sorry, I'm so sorry, I'm taking so much of your time. but guys, every one of you, Janvi, your congratulations for your this is your firm. congratulations. <laughs> Sunil sir, thank you so much for giving me this opportunity. Ajay sir, <laughs> ma'am. Che ma'am. Congratulations guys, I'm just so happy. Thank you so much, guys. This is all for you, thank you.